3 రోజుల పాటు కొనసాగే RADHASAPTHAMI వేడుకలలో హెలికాప్టర్ టూరిజంపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సమీక్షించారు.
ARASAVILLI RADHASAPTHAMI వేడుకలను జిల్లాలో 3 రోజుల పాటు అంబరాన్ని తాకేలా నిర్వహించనున్న వేడుకల్లో భాగంగా తొలిసారి హెలికాప్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో శుక్రవారం సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ RADHASAPTHAMI ఉత్సవాలను 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఘనంగా శోభాయాత్ర, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా వెల్లడించారు. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి అన్ని శాఖల అధికారులు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. సామూహిక సూర్య నమస్కారాలతో వేడుకలు ప్రారంభమవుతాయని, మున్సిపల్ ఉన్నత పాఠశాల మైదానంలో వాలీబాల్, కర్రసాము, సంగిడీలు, ఎద్దుల బళ్ల పోటీలు, వెయిట్ లిఫ్టింగ్ వంటి గ్రామీణ క్రీడలు నిర్వహిస్తామని, అలాగే డచ్ బిల్డింగ్ వద్ద క్రాకర్స్ షో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో హెలికాప్టర్ నిర్వాహకులకు సైట్ చూపించారు. హెలికాప్టర్ నిర్వహణకు సంబంధించి చేపట్టాల్సిన భద్రతా చర్యలపై సమీక్షించారు.
సూర్య నమస్కార్ 5000 మందితో సూర్య నమస్కార్ 80 ఫీట్ రోడ్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా రాష్ట్రీయ క్రీడా పోటీ, state level sports competition municipal college గ్రౌండ్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి కల్చరల్ ప్రోగ్రామ్ రెండో తేదీన, మూడో తేదీన 2 రోజులు కూడా ఉంటుంది. దీంట్లో fire cracker show, laser show అన్ని రకరకాల కొత్తగా మనం తీసుకొచ్చాము. ఇది కాకుండా మరి ముఖ్యంగా ఈ హెలికాప్టర్ రైడ్ కూడా డచ్ బిల్డింగ్ దగ్గర హెలిప్యాడ్ ఉంది. అక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా యూజర్ పబ్లిక్కి పే అండ్ యూస్ పద్ధతిలో అందరికీ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ దయచేసి ఈ రథసప్తమికి వచ్చి ఈ 3 రోజులు, ఒక్క రోజు కాకుండా 3 రోజులు దయచేసి ఇక్కడ SRIKAKULAM దగ్గర ఉండి, ఇక్కడ ఒక SRIKAKULAM కాకుండా ఇంకా మిగతా టెంపుల్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి, చాలా ఇంపార్టెంట్ టెంపుల్స్, పురాతనమైన టెంపుల్స్, శ్రీ ముఖలింగేశ్వర్, శ్రీకూర్మం, ఇవి అన్ని టెంపుల్స్ ఉన్నాయి. దయచేసి అక్కడ వెళ్ళి కూడా మీరు దర్శనం దయచేసి చేయవచ్చు. SRIKAKULAMకి ఫైనల్గా ఒక tourism, religious cum beach tourism, అలాగే అడ్వెంచర్ టూరిజంకి కూడా అవకాశం వస్తుంది. కాబట్టి RADHASAPTHAMI ఫెస్టివల్కి ప్రతి ఒక్కరు రావాలి. పకడ్బందీగా మనం అరేంజ్మెంట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడే తిరుపతి అలాగే మహాకుంభ్ ఆ ఫెస్టివల్స్లో కొన్ని ప్రమాదాలు జరిగింది. సో అన్నీ దృష్ట్యా పెట్టుకొని ప్రతి ఒక్క చోట్ల సీసీటీవీ కెమెరాస్, డ్రోన్ ద్వారా సర్వేలెన్స్, ఈ క్యూ లైన్స్, పకడ్బందీగా పోలీసెస్, ఇలాగే వాలంటీర్స్ అన్ని చోట్ల పెట్టడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అండ్ సెక్యూరిటీ కూడా చూసుకొని మనం అన్ని ఏర్పాటు మనం చేస్తాం.
నిర్వహణకు సంబంధించిన నిబంధనలు విధిగా పాటించాలన్నారు. వెబ్సైట్లో టికెట్ బుకింగ్ అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. అలాగే ఎటువంటి సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. టికెట్ తీసుకున్న యాత్రికులు ఎలా హెలీప్యాడ్కి చేరుకోవాలి, వారికి వేచి ఉండేందుకు కావలసిన ఏర్పాట్లు చేయాలన్నారు. ఏపీఈపీడీసీఎల్ డచ్ బిల్డింగ్ వద్ద విద్యుత్ అందుబాటులో ఉండేలా, అలాగే మున్సిపల్ అధికారులు పరిసరాలు పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ ఆదేశించారు. సమావేశంలో రెవెన్యూ డివిజనల్ అధికారి సాయి ప్రత్యూష, డ్వామా పీడీ సుధాకర్ రావు, కొవ్వాడ ప్రత్యేక ఉప కలెక్టర్ లక్ష్మణరావు తదితరులు హాజరయ్యారు.